సో పోలీసులు ఇన్వెస్టిగేషన్ విచారణ కోసమని అల్లు అర్జున్ని మళ్ళీ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి పిలవడం జరిగింది. కేవలం గంట పాటు జరుగుతుందని మన విచారణ సుదీర్ఘంగా 4 గంటల పాటు జరిగింది. సో పోలీసు వాళ్ళైతే 20 ప్రశ్నలు అయితే వేయడం జరిగింది. కానీ అల్లు అర్జున్ మాత్రం ఒక్కదానికి కూడా సమాధానం చెప్పలేదు, ఆయన మౌనంగానే ఉన్నారు. సో పోలీస్ వాళ్ళు మళ్ళీ ఆ సంధ్యా థియేటర్కి రీకన్స్ట్రక్షన్ చేయడానికి మళ్ళీ ఆ సంధ్యా థియేటర్కి అల్లు అర్జున్ కూడా తీసుకోవడం జరిగింది. సో అక్కడైతే ఆయన ఏవైతే ఆ రోజు జరిగినటువంటి సంఘటన చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
అంటే ఓవరాల్ గా ఈ దీంట్లో ఎవరు మిస్టేక్ అంటారు? అంటే ఆ రాత్రి టైంలో చిన్నపిల్లల్ని తీసుకొని సినిమాకి వెళ్ళడం తప్ప, అల్లు అర్జున్ గారు అక్కడికి వెళ్ళడం తప్ప అంటారు?
సో ఇందులో ఒక్కరి పైన మనము అది తోయడం అనేది కరెక్ట్ కాదు. సో అల్లు అర్జున్ గత 20 సంవత్సరాల నుంచి అతడు వస్తూనే ఉన్నాడు. సో ప్రతి ఒక్క హీరో కూడా తన ఫస్ట్ డే సినిమా ఎలా ఉంది, సో ఆడియన్స్లకి ఏ విధంగా వెళ్తుందని ఖచ్చితంగా చాలా మంది హీరోస్ వాళ్ళు చూస్తారు. థియేటర్లో చూసి ఫ్యాన్స్ మధ్యలో కూర్చొని చూడడం, నిజంగా వాళ్ళకి నచ్చిందా లేదా అని తెలుసుకోవడం ప్రతి ఒక్క హీరో చేస్తాడు. సో ఇది ఏదో ఆ ఫ్యామిలీ వాళ్ళు పుష్ప 2 ఆ అబ్బాయి అల్లు అర్జున్ పెద్ద ఫ్యాన్ అంట. సో ఫస్ట్ డే చూడాలని ఎంతో ఆశతో వచ్చాడు. సో ఎవరు కూడా అనుకోరు ఇలా అవుతుందని. సో ఎప్పుడు కూడా జరగని సంఘటన ఈసారి జరిగింది కాబట్టి సో థియేటర్ యాజమాన్యం కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఆ సంధ్యా థియేటర్ అనేది చాలా చిన్నగా ఉంటుంది. సో రెండింటికి కలిపి ఒకటే పార్కింగ్ ఉంటుంది. సో క్రౌడ్ ఒక్కసారిగా చాలా మంది వచ్చేసరికి సో గేట్లు ఒక్కసారిగా తెరవడం వల్ల ఆ తొక్కిసలాట ప్రైవేట్ బౌన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దొబ్బేయడం వల్ల ఆ మహిళ పైన పడిపోయి ఆ మహిళకి ఊపిరాడక చనిపోవడం జరిగింది. సో ఇది ఒక్కరి తప్పని చెప్పలేము, సో అందరి తప్పు ఉంది. సో అవును, అనుకోకుండా జరిగిన ఇన్సిడెంట్.
అనుకోకుండా జరిగిన ఇన్సిడెంట్ అంటారు.
కానీ ఈ మహిళ చనిపోయిందని పోలీసులు వాళ్ళు అల్లు అర్జున్కి చెప్పిన అల్లు అర్జున్ వినకుండా మళ్ళీ రోడ్ షో చేయడం, నాకు ఎవరు చెప్పలేదని ఫాల్స్ అలిగేషన్ చేయడము, మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి నా క్యారెక్టర్ని అసోసియేషన్ చేయడం అనేది అల్లు అర్జున్ ఇది చేసిన మిస్టేక్ అనమాట.
దీని వెనకాల ఎవరైనా కుట్ర ఉండొచ్చు అని అనుకుంటున్నారా?
సో దీని వెనకాల ఎవరి కుట్ర లేదు. ఎందుకంటే వాళ్ళ అభిమాని, ఒక హీరోకి ఇంతగానం అభిమానం ఉన్నప్పుడు అభిమాని చనిపోవడం అనేది, అతడు వెళ్ళి నేనున్నాను మీ కుటుంబానికి అని చెప్తే అది వేరే రకంగా ఉండదు. కానీ తను మాత్రం నాకు ఎవరు చెప్పలేదు, నాకు అసలు తెలియనే తెలియదు అని ఇట్లా ఈ రకంగా చెప్పడం అయితే ఇది అయితే కరెక్ట్ కాదు.